తిరుపతి జిల్లా వ్యాప్తంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ప్రణాళిక సిద్ధం చేస్తున్నామని జిల్లా ఎస్పీ అన్నారు. జిల్లా వ్యాప్తంగా ఇప్పటి వరకు పదమూడు వందల నూట ఎనభై ఏడు సీసీ కెమెరాలను అమర్చడం జరిగింది. సాంకేతిక కారణాల వల్ల డెబ్బై ఐదు కెమెరాలు పనిచేయడం లేదు. పదమూడు వందల నూట పద్నాలుగు సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయి. ఇంకొన్ని ప్రదేశాలలో కీలకమైన సీసీ కెమెరాలను అమర్చేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం. ఒక్కో జీవకోన ప్రాంతంలో నూట ఇరవై ఐదు సీసీ కెమెరాలు పెట్టేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్నట్లు ఎస్పీ హర్షవర్ధన్ తెలిపారు.
కదా ఇప్పుడు సిఎస్ఆర్ ఫండ్స్ తోటి ఇవన్నీ కూడా కలెక్టర్ గారు ఆ రోజు చెప్పాను, ఆ రోజు మనకు ఇనాగ్రేట్ చేసిన రోజే చెప్పాను, కలెక్టర్ గారు ఇచ్చిన దాని మీదే మనం ఇవన్నీ కూడా దరిదాపు నూట యాభై సోలార్ కెమెరాసు, దరిదాపు ఆరు డ్రోన్స్ పర్చేజ్ చేశాము. ఇవి కాకుండా ఫ్రీడమ్ ఆయిల్ వాళ్ళు కూడా ఈరోజు వాళ్ళు ఆల్రెడీ జీవకోనకి నూట పాతి కెమెరాలు సిఎస్ఆర్ ఫండ్ కింద వాళ్ళు ఇచ్చారు. ఇన్స్టాలేషన్ అయిపోయింది. నెక్స్ట్ వీక్ వెన్స్డే మనం ఇనాగ్రేట్ చేస్తాం. మొత్తం జీవకోన అంతా కూడా కంటి మొత్తం వన్ ట్వంటీ ఫైవ్ కెమెరాస్తో లోపలికి ఎగ్జిట్లు, ఎంట్రీస్, ఇంపార్టెంట్ జంక్షన్స్ అన్నీ కవర్ అయిపోయినాయి మనకు. అట్లాగే కాకుండా మీకు తెలిసిందే, లాస్ట్ టైం కూడా చెప్పాను, సోలార్ కెమెరాస్తో కూడా మనకి ఎక్కడెక్కడ బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి అన్ని ఏరియాస్ కూడా కవర్ చేసాం. సో ఇట్లా కంటిన్యూస్గా మనం ఎవరెవరైతే I mean అట్లా సిఎస్ఆర్ కింద కంట్రిబ్యూట్ చేయడానికి వస్తున్నారో వాళ్ళతోటి కొలాబరేట్ చేస్తాం. నిజానికి ఫైవ్ మంత్స్లో మనం వాళ్ళతో చేసి వాళ్ళు మనకు వన్ ట్వంటీ ఫైవ్ కెమెరాస్ పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. నిజానికి just four months four months నేను వచ్చిన తర్వాత వచ్చారు, విత్ ఇన్ ఫోర్ మంత్స్లో they have install one twenty five cameras, which is a good thing.
తమరు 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 వచ్చిన తర్వాత సీసీటీవీ
In fact collector గారు కూడా ఎన్ని వచ్చే టోటల్గా ఇట్లా లేదు కదా మొత్తం ఓవరాల్గా.
లేదు.
సో నువ్వు వచ్చిన కలెక్టర్ గారు ఇవ్వటము, తర్వాత బయట సిఎస్ఆర్ నుంచి రావటం, లాట్ ఆఫ్ యాక్టివిటీస్ హ్యాపెనింగ్. దాన్ని ఇంకా కొంచెం ముందుకు ఖచ్చితంగా తీసుకెళ్తాం అట్లాగే. ఓకేనా?